UMMADI MAHABUBNAGAR జిల్లా వార్తలకు స్వాగతం. కదం తొక్కిన బీసీలు, ఇది ఆరంభం మాత్రమే, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అందే వరకు పోరాడుతాం. రోడ్డుపై అఖిల పక్షం ఆధ్వర్యంలో ధర్నా, బైకు ర్యాలీ. నారాయణపేట జిల్లాలోని మరికల్ మండల కేంద్రంలో నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ల కోసం బందు కార్యక్రమాన్ని మరికల్ మండల కేంద్రంలో అఖిలపక్ష ఆధ్వర్యంలో విజయవంతం చేయడం జరిగింది. శనివారం మండల కేంద్రంలో అఖిలపక్ష ఆధ్వర్యంలో మోటార్ సైకిల్ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
వాళ్ళే ఉండడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు
మండల కేంద్రంలోని ఇందిరాగాంధీ కూడలిలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు.
బీసీ డిక్లరేషన్ ప్రకటించింది.
ఈ సందర్భంగా బీసీ నాయకులు శెట్టి బసంత్ కుమార్, కానుగంటి నారాయణ, సూర్య మోహన్ రెడ్డిలు మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ విషయంలో ప్రభుత్వాలు మాట నిలబెట్టుకోవాలి అన్నారు.
ఎన్నికల కన్నా ముందు బీసీ డిక్లరేషన్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో అన్ని పార్టీలను కలుపుకొని ప్రతి పార్టీ మద్దతు తెలపడం జరిగింది.
బీసీ రిజర్వేషన్లపై ఇది కేవలం ప్రారంభం మాత్రమే అని రిజర్వేషన్లు అందే వరకు ఉద్యమాలు కొనసాగుతూనే ఉంటాయని అన్నారు.
బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలి, నలభై రెండు శాతం బీసీలకు అన్యాయం జరుగుతుందని.
ఈ కార్యక్రమంలో అఖిలపక్ష నాయకులు రాజేష్ కుమార్, ఎల్.
వాస్తవానికి బీసీలకు రావాల్సింది యాభై ఆరు శాతం,
రాములు, కుమ్మరి రాజు, సురిటి చంద్రశేఖర్, మతిన్, కె.
నలభై రెండు శాతం అన్న అమలవుతుందంటే అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని అన్ని పార్టీలు మద్దతు తెలిపినాయి.
కృష్ణయ్య, హచ్. శ్రీనివాసులు, రాజేందర్ గౌడ్, మాజీ ఎంపిటిసి సీమ గోపాల్, తిరుపతయ్య, రఘు, గొల్ల రాజు, గొల్ల కృష్ణయ్య, సాలే కృష్ణయ్య, శివకుమార్, వైడి గుప్తా, చెన్నయ్య, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
కానీ ఇప్పటికీ ఎన్నో ఉద్యమాలు చేసినా, ఎన్నో ఏళ్ళకెళ్ళి ఉద్యమాలు చేసినా బీసీలకు అన్యాయం జరుగుతూనే ఉంది. ఈరోజు విచిత్రం ఏంటంటే మీరు అందరూ కూడా చూస్తున్నారు, చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు కొందరు అగ్రకులాల వాళ్ళు. ఈరోజు B J P, B R S, Congress, C P M, C P I మిగతా పార్టీలు అన్ని కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని బంద్ ప్రకటించినాయి. మరి ఏ పార్టీ వ్యతిరేకిస్తుంది, ఎందుకు బీసీలకు రిజర్వేషన్లు ఇస్తలేరని ఈ రోజు అందరూ అనుకుంటున్నారు. అంటే బీసీలు అంటే ఈ రోజు అగ్రకులాల వారికి అన్ని పార్టీలకు కూడా చులకన కావడం జరిగింది. ఎక్కడ అన్యాయం జరుగుతుంది ఈ రోజు మీరు
రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ మరికల్ మండల కేంద్రంలో బీసీలందరూ కూడా ఒక కలిసికట్టుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు అందరికీ నా యొక్క ధన్యవాదములు. మరి మన రాజ్యాంగ పరంగా మనకు స్వాతంత్రం వచ్చి దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినది. అయినా కూడా మన బీసీలందరూ కూడా అణగారిన కులాలుగా అగ్రవర్ణాల క్రింద మనం బతుకుతూ మనం రాజకీయ పరంగా, విద్యాపరంగా అన్ని రంగాలలో కూడా మనం చాలా వెనుకబడి ఉన్నాం. మనల్ని ఏ ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా గుర్తించలేదు. కాబట్టి ఈరోజు మనము పార్టీలకు అతీతంగా బీసీల మందరం ఐక్యంగా ఉండి మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఈ ఇప్పుడు వచ్చే స్థానిక ఎన్నికల వరకే ప్రకటించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కనుక ప్రభుత్వం కూడా దయచేసి మా యొక్క విన్నపాన్ని మన్నించాలని కూడా కోరుకుంటూ ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మేము అగ్రకులాలకు వ్యతిరేకం కాదు. మేమెంత ఉన్నామో మా హక్కు మాకు ఇవ్వండి, మీ హక్కులో మీరు ఉండండి. అదేవిధంగా హక్కులను మా హక్కులను కాల రాస్తూ ప్రతి విషయంలో కానీ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ రకరకాలుగా మేము గురవుతున్నాం. ఎందుకంటే మా అణగారిన కులాలు కులాలు ఎప్పుడు ముందుకు రాలేవు, ఏ విధంగా అయినా అన్ని దాంట్లకు ముందర రాలేవు కనుక మేము ఇబ్బంది పడుతున్నాము. మా హక్కు ఎంతనో మాకు ఇవ్వగలరు, మీ హక్కు ప్రకారం మీరు ఉండాలని అదేవిధంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.
బీసీల ఐక్యత. ఇక్కడ వచ్చిన అన్ని బీసీ కులాలకు నాకు హృదయపూర్వక నమస్కారములు. మరియు పత్రిక విలేకరుల విలేకరులకు కూడా నమస్కారములు. పోలీస్ శాఖ కూడా సహకరించినందుకు నమస్కారములు. మా బీసీలకు మా బీసీలకు మా బీసీలకు కులాన్ని వెనకబడి కులాలను అనగదొక్కిన ఆ సంఘాలను మేము ఎంతో నశించిపోతున్నాము. మాకు మా సంఘ మాకు మాకు కేటాయించిన మా శాతాన్ని మాకు కేటాయించాలి. మాపై మీరు ఒక్కొక్క నాయకుడు మా బీసీలను అందరినీ ఎన్నో దినాలకెళ్ళి అనగదొక్కుతున్నారు. అనగదొక్కకుండా మాకు ఇప్పుడు రిజర్వేషన్ మాకు కేటాయిస్తే మేము కూడా ముందంజలో ఉంటాము. ఒకవేళ మాకు ఇవ్వకపోతే మేము ఎంతకైనా తెగిస్తాము. దాంతో పాటు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తెలంగాణలో దాన్ని ఎవరు చేయాలా? యా పార్టీ చేయాలి? బీజేపీ వాళ్ళు ధర్నా అంటారు, కాంగ్రెస్ ధర్నా అంటారు, సిపిఎం సిపిఎం అందరు ధర్నా చేస్తే కోర్టులో కోర్టు కోర్టు ఏమో ఆ కోర్టు అంటది, సుప్రీం కోర్టు అంటది, ఈ కోర్టు అంటది. మళ్ళీ తిక్కలేపి ఈ రోజు రోడ్ల మీద కూర్చోబెట్టిన ఘనత ఈ ప్రభుత్వాన్ని దాన్ని కోరుకుంటూ ఈ బీసీలని మా బీసీల కోసం ఎంతకైనా పోరాడతాం. దాన్ని మాకు ఇచ్చే వరకు మేము త్యాగాలకైనా సిద్ధపడతామని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై జై బీసీ.
నాయకులు నమస్కారాలు. దాదాపు అన్నగారు చెప్పినట్టు డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తా ఉన్నా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ యొక్క భారతదేశంలో కానీ ఈ యొక్క బీసీలు అనేక అనేక కులాలుగా విభజించి అనేక ఈ దేశంలో అతి అతి అంటే ఈ దేశంలో ఎక్కువ మందికి బీసీలే బీసీ కులమే ఎక్కువ ఉంది. కానీ ఈ రోజు దాకా ఈ యొక్క బీసీలకు నలభై రెండు శాతం రాలేదు. ఎందుకంటే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ పరంగా అనేక కులాలకు సమానంగా మన కూడా యాభై ఆరు శాతంగా బీసీలకు యాభై ఆరు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని ఆ యొక్క అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఇప్పటిదాకా కూడా ఆ యొక్క కళను నెరవేర్చలేదు. ఈ అనేక అనేక పార్టీలు కానీ అనేక ఇతర మత ఏమంటారు ఇతర ఇతర పార్టీలు కానీ సిపిఎం కానీ ఇట్లాంటి అనేక పార్టీలు ఉన్నాయి. కానీ ఈ రోజు దాకా ఈ యొక్క బీసీలను ఎవరు కూడా గుర్తించలేదు. ఈ రాజకీయంలో మనం చూస్తూ ఉంటే ఒక బీసీ నాయకుడు ఒక బీసీ నాయకుడు ఎమ్మెల్యే లేడు, ఎవరు లేరు. మన ఒక బీసీ నాయకుడు ఎదగాలనుకుంటే అనేక మంది ఇతర ఇతర వేరే వాళ్ళు మనం తొక్కాలని చూస్తా ఉన్నారు. కాబట్టి ఈ విద్యాపరంగా కానీ
ఐక్యత, ఈరోజు మరికల్ మండల కేంద్రంలో అఖిలపక్షం సమావేశంలో బీసీల ఐక్యత కోసం అని చెప్పేసి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ కుల సంఘ పెద్దలు మరియు పార్టీ నాయకులు, తర్వాత బీసీ సోదరులు, ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఏ నాటి నుంచో మేము కొట్లాడుతున్నాం, బీసీల హక్కులను అగ్రవర్ణాలు కాలరాస్తున్నాయని చెప్పేసి బీసీ ఐక్య వేదిక తరపున గత పది సంవత్సరాలుగా మేము పోరాడుతూ ఉన్నాము. దాంట్లో భాగంగానే మొన్న అధికారం కోసం అని చెప్పేసి
స్వాగతం, సుస్వాగతం.
బీసీల ఐక్యత. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలంటారని అసెంబ్లీలో అన్ని పార్టీలు తీర్మానం చేసి మరి గవర్నర్కు పంపడం జరిగింది. ముఖ్యంగా అందరు ఈరోజు అనుకోవడం ఏంటంటే మరి కాంగ్రెస్, బీఆర్ఎస్, కమ్యూనిస్టు, మరి బీజేపీ అన్ని పార్టీలు కూడా ధర్నాకు పిలిపించినాయి. మరి చేయాల్సింది ఎవరు అనేది ఒక క్వశ్చన్ మార్క్ అందరికీ ఏర్పడుతుంది. పైన ఎప్పుడైతే ఎవరు గద్దెలు ఉన్నారో వాళ్ళు ఈ రిజర్వేషన్ అమలు చేయాల్సిన అవసరం ఉంది. కానీ బీసీలకు రిజర్వేషన్లు ఆశ చూపి ఓట్లు దండుకొని అధికారంకు రావాలన్న ఆలోచన తప్పితే వీళ్ళకు ఖచ్చితంగా నిజంగా ఇయ్యాలని వాళ్ళకు ఏ కోశాన లేదని అనిపిస్తుంది. కాబట్టి అటువంటి దానిని కూడా మనం బీసీలు అందరం కూడా ఏకమై పార్టీల జెండాలను పక్కన పెట్టి మనకు రావాల్సిన రిజర్వేషన్ ఎంత రావాలో అంత వచ్చే వరకు ఖచ్చితంగా పోరాడాలని, మరి గతంలో మనం తెలంగాణ కొరకు ఎలాగైతే పోరాటమో కులాల వారిగా అన్ని కూడా ఎలాగైతే చేసినామో ధర్నాలు కానీ రాస్తారోకలు కానీ వంట వార్పు కానీ ఎలా చేసినామో ఆ రకంగా మనము రిజర్వేషన్ మనకు కావాలని ఎంత రావాలో అంత రిజర్వేషన్లు వచ్చే వరకు ఖచ్చితంగా పోరాడి సాధించాలంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీన్ని అందరం కూడా ఏకదాటిపై ఐకమత్యంగా ఉండి వచ్చే వరకు విశ్రమించకుండా మనము ధర్నాలు కానీ ఇవన్నీ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా, ఈ ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై బీసీ.
కార్యక్రమాన్ని ఉద్దేశించి
ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ కొరకు ఆర్ కృష్ణయ్య గారు బంధు పిలుపునిచ్చి అదే అదే మలేష్ గౌడ్ గారు సమ్మెకు అనుమతించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అఖిలపక్ష నాయకులు అందరూ వచ్చి ఫార్టీ టూ పర్సెంట్ మాకు కావాలని చెప్పి ఈరోజు ధర్నా చేయడం సాధించడం జరిగింది. ఇది ఓన్లీ ఆరంభం మాత్రమే. మీరు కానీ ఇట్లే నాస్తారంటే ముందు ముందు తెలంగాణ మేము ఎట్లా తెచ్చుకున్నామో సేమ్ అదే విధంగా కూడా ఈ ఫార్టీ పర్సెంట్ కొరకు బీసీల అంతా ఏకమై కంపల్సరీ తెచ్చుకునే ప్రయత్నం చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాను. కానీ మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చింది ఎవరో అందరికి తెలిసింది, అదే విధంగా మళ్ళీ దానికి అడ్డుపడ్డలు కూడా ఎవరో తెలిసింది. అది దయచేసి ఫార్టీ టూ పర్సెంట్ మనం కల్పించాలని వాళ్ళు fifty percent fifty six percent కూడా అడుగుతలేము మనము, ఓన్లీ ఫార్టీ టూ పర్సెంట్ అడుగుతున్నాం. కాబట్టి కంపల్సరీ చేయ బాధ్యత కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఉందని అందరు తెలియజేస్తున్నాను. అంతేకాదు ఈ బీసీ రిజర్వేషన్ కోసం మండల తరఫున ఏ కార్యక్రమైనా సరే నిరాహార దీక్షకైనా సరే మేము ముందుంటామని అఖిలపక్ష నాయకులకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు. ఇంకొక చిన్న విషయం అన్న, అఖిలపక్షం తరఫున ఎస్ఐ గారు కోరడం ఏంటంటే ఈ మర్కెల్లో బైకులు ఫార్టీ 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 కిలోమీటర్ దూరంలో వేగం చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే ఇంతకుముందే వేగంగా హండ్రెడ్ పోయి మన సీనియర్ నాయకులైనటువంటి సూర్యప్రకాష్ నాకు యాక్సిడెంట్ జరగలిగింది. మీరు తగు చర్యలు తీసుకొని కంపల్సరీ కొంచెము ఎవరైతే అరవై ఎనభైలో పోతున్న బండి బట్టి సీజ్ చేస్తే అట్లా జరగ కూడా జరుగుతుందని చెప్పి మేము దయచేసి ఎస్ఐ గారిని కోరుతున్నాము.
చింతకుంట రాఘవేంద్ర గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
గౌరవనీయులైనటువంటి అఖిలపక్ష నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు కానీ, బీజేపీ నాయకులకు కానీ, మరియు బీఆర్ఎస్ నాయకులకు కానీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు ఈ రోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించడం కోసం ప్రతి ఒక్కరం ఈ విధంగా కలిసికట్టుగా రావడం ఎంతో సంతోషంగా ఉంది, ఎంతో సంతోషంగా ఉంది. బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ రావాలని నిరంతరం కొట్లాడుతున్నాం. నిరంతరం అణగారిన వర్గాలకి ఇప్పుడు కిందనే ఉంటున్నారు. మన దేశంలోనే సంపద కానీ ప్రతి ఒక్క విషయంలో కానీ ఏదో వన్ టూ పర్సెంట్ మాత్రమే మొత్తం ప్రతిదీ వాళ్ళ వాళ్ళ వరకే పోతుంది. బీసీలకు ఎలాంటి అవకాశాలు లేకుండా పోతున్నాయి. ఎస్సీ ఎస్టీ బీసీలకు ప్రతి ఒక్కరికి అవకాశాలు రావాలి, రాజకీయంగా రావాలి, ఉద్యోగాలలో రావాలి, ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా రావాలి. సార్, మేము కోరుతున్నది ఏంటంటే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ రిజర్వేషన్ కోసం సుప్రీంకోర్టు విధించిన
మరియు ప్రింట్ మిత్రులకు మరియు సోదరి సోదరులకు అందరు కూడా ఈరోజు జరిగే బంద్కు సంపూర్ణంగా మద్దతు ఇచ్చినందుకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ బంద్ ద్వారా అందరికీ బీసీ తరఫున మేమంతా కూడా ఒకటే విషయాన్ని తెలియజేస్తున్నాం.
జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వాలని కోరుతున్నాం. జనాభా ప్రాతిపదికనే ప్రభుత్వం అనేది నడవాలి. జనాభా ప్రాతిపదిక అణగారిన వర్గాలకు కూడా మేలు జరగాలనేది ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి జనాల యొక్క ఆలోచన ఏ విధంగా ఉందో ఆ ఆలోచన ప్రకారంగానే ప్రభుత్వాలు నడిచేటివన్నీ కూడా ప్రజల శ్రేయస్సు కొరకే. ఈ విషయాన్ని అందరికీ గుర్తు చేయడానికి బీసీ నాయకులైనటువంటి కృష్ణయ్య గారు బంద్కు పిలుపడియం కారణం చేత రాజకీయాలన్నీ కూడా పక్కన పెట్టి ఈ ఈ డెబ్బై ఏళ్ల స్వతంత్రం లోపల ఏ ఏ రకాలుగా ఏ ఏ విధాలుగా ఎన్ని అయితే జరిగాయో ఈ రోజు అవకాశం వచ్చింది కాబట్టి ఇక్కడ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించి ప్రతి ఒక్కరిని కూడా మనం కలుపుకొని పోతే రాష్ట్రం బాగుపడుతుంది, ఆ తర్వాత దేశం బాగుపడుతుంది అనేది జనాల నుంచి ఈ రోజు వచ్చిన విషయం. ఈ విషయాన్ని ఈ చౌరస్తా సందర్భంగా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరులకు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే జనాభా ప్రాతిపదికన ప్రతి ఒక్కరికి కూడా రిజర్వేషన్ కల్పించి ప్రతి ఒక్క విషయం లోపల, అది జనాభా ప్రాతిపదికన ఉద్యోగంలో కావచ్చు, ఆర్థిక వ్యవస్థలో కావచ్చు, రాజకీయ.
ఈరోజు మనమందరము ఈ బీసీ సోదరులందరము రోడ్ల పైకి వచ్చి కూర్చొని ధర్నాలు చేసే అగత్యము ఏర్పడినందుకు ఒక రకంగా చింతిస్తూ, ఒక రకంగా ఈ రోజైనా ఈ బీసీ కులాలకు ఈ బీసీ కులాలకు చైతన్యం వచ్చి మా రిజర్వేషన్లు మాకు కావాలి, మా వాటా మాకు కావాలి అని అడుగుతున్నందుకు సంతోషిస్తున్నాను. ముఖ్యంగా ఈ బీసీ కులాలకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అన్యాయం జరుగుతూనే ఉంది. ఈ యొక్క రిజర్వేషన్ల గురించి కీర్తిశేషులు అంబేద్కర్ గారు కూడా కొట్లాడి బీసీలకు రిజర్వేషన్లు కావాలని కొట్లాడి అలసిపోయి ఆయన తనువు చాలించిండు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా బీసీలకు న్యాయం జరుగుతూనే లేదు. మనకు అందరికి కూడా తెలుసు, మీకు విద్యావంతులు ఎవరైనా ఉంటే ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఇంతకు ముందు ఇరవై ఏడు శాతం విద్యా రిజర్వేషన్లు కూడా లేకుండే. మన పెద్దలు కీర్తిశేషులు పుంజాల శివశంకర్ గారు అహర్నిశలు శ్రమించి వారు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ప్రభుత్వాల్లో కానీ కొట్లాడి ఈ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించినందుకు బీసీ సోదరులు కొందరు కాస్తో కూస్తో ఉద్యోగాలలో అక్కడో ఇక్కడో ఉంటున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా రాజకీయంగా బీసీ సోదరులు అణగదొక్కుతూనే ఉన్నారు. ఎప్పుడైతే రాజ్యాధికారం మనకు వస్తుందో అప్పుడే మన వాటా మనకు దక్కుతుంది.
మీరందరూ ఇప్పుడు మనం ఏమడుతున్నాం బీసీల మందరము, అయ్యా మేమేం ఎంపీ సీట్లు అడగట్లేదు, మేమేం ఎమ్మెల్యే సీట్లు అడగట్లేదు. ఈ రోజు గ్రామ పంచాయతీ లోపల వార్డు మెంబర్ గానో, సర్పంచ్ గానో, ఎంపీటీసీ గానో, జడ్పీటీసీ గానో ఈ స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు ఇవ్వమంటే మాత్రము ఇప్పటికే మీరు ఇంత కొరీలు పెట్టేసి ఇన్ని రకాలుగా ఇబ్బందులు చేసి మమ్మల్ని వేధిస్తా ఉన్నారు. అసలు మీ ఉద్దేశం ఏంది? మీరు నిజంగా కూడా రిజర్వేషన్లు ఇవ్వాలని అనుకుంటే రిజర్వేషన్ల ప్రాతిపదిక ఉంటది. రిజర్వేషన్లకు ప్రతి ఒక్కరూ కూడా మద్దతు తెలుపుతున్నామంటున్నారు. ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ మద్దతు తెలుపుతామంటుంది, కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలుపుతామంటుంది, బీజేపీ పార్టీ అంటుంది, సిపిఐ పార్టీ అంటుంది, సిపిఎం పార్టీ అంటుంది. మరి మద్దతు తెలుపని వాళ్ళు ఎవరు? దీనికి సమాధానం ఒకటే ఒకటి, అన్ని పార్టీలలో ఉన్న అగ్రకులాల వారు. మనమందరం కూడా గుర్తించాల్సింది, అన్ని పార్టీలు తెలుపుతున్నాయి కానీ ఆ పార్టీలలో ఉన్నటువంటి అగ్రకులాల వాళ్ళు ఎట్టి పరిస్థితులలో రిజర్వేషన్లు కాకూడదు, ఏదో కంటి తుడుపు చర్యగా మాత్రమే రిజర్వేషన్లు పెట్టి తూతూ మంత్రంగా పెట్టి వేదని చెప్పేసి ఈ రోజు మనకు అన్యాయం చేస్తా ఉన్నారు. నిజంగా కోర్టు కేసులలో ఎట్లా గెలుస్తుంది? రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగ సవరణ చేయకపోతే కోర్టులో ఎట్లా నిలబడతాయి? ఈ బీసీఐ యొక్క రిజర్వేషన్ నిలబడాలంటే రాజ్యాంగ సవరణ మాత్రమే, రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే ఇది సాధ్యపడుతుంది. ఇది అందరికీ తెలియదా? మన నాయకులకు అందరికీ తెలియదా? మన పార్టీ అధిష్టానాలకు అందరికీ తెలియదా? తెలుసు. తెలిసి కూడా కానీ వాళ్ళు కేవలం బీసీల జీవితాలతోన ఆటలాడుకుంటున్నారు. ఇది ముమ్మన సత్యము, నిత్య సత్యం. ఇది నిజంగా కూడా బీసీ కులాలకు రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటే హైకోర్టు చెప్పింది. మరి హైకోర్టు ఏం చెప్పింది? హైకోర్టుకి వెళ్ళినప్పుడు మీరు ట్రిపుల్ టెస్ట్ చేయాలి, తర్వాత రకరకాల చెప్తా ఉన్నారు. మరి వీటిని అన్నిటి కూడా న్యాయ కోవిదులు లేరా? న్యాయ కోవిదులు ఉన్నారు, అందరు ఉన్నారు. మరి ఎందుకు ఆగిపోతా ఉంది అంటే ఇదే విషయం. ఎట్లన్నా చేసి ఇప్పటి ఎలక్షన్స్ వరకు లేకుంటే వీళ్ళ ఓట్లు దండుకోవడానికి కోసమో వీళ్ళకి ఏదో నచ్చజెప్పి మళ్ళీ సేమ్ పాత పద్ధతి లోపలనే రిజర్వేషన్లు కల్పించుకుంటూ పోయి మనం ఆధిపత్యం చలాయించాలనే ఉద్దేశం ఒకటి తప్ప వేరేది ఏది కాదని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తున్నా. మనమందరం
ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అయ్యా, forty two percent B C reservation కావాలని చెప్పని చెప్పని కులగణన తర్వాత ప్రభుత్వం ప్రత్యే ప్రకటించిన తర్వాత దీన్ని ఎవరు అడ్డుకుంటుండ్రో, ఎందుకు అడ్డుకుంటుండ్రో ఆగమ్య గోచరంగా ఉంది. ఇటువంటి దాన్ని అవసరమైతే రాజ్యాంగ సవరణ చేసైనా సరే, సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ డైరెక్షన్ నుంచి రాజ్యాంగ సవరణ చేసైనా సరే మా హక్కులు మాకు కల్పించాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మేము ఎవరిదో అడగట్లేదు. వీకర్ సెక్షన్ కింద ఫైవ్ సెవెన్ పర్సెంట్ లేని ఓసీలకు రిజర్వేషన్ కల్పించి మాకు మాకు రావాల్సిన న్యాయంగా రావాల్సిన రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులని మీరు కాలరాస్తే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పని తెలియజేస్తా ఉన్నా. కొట్లాట మాకు కొత్త కాదు. తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున మా బీసీ నాయకులు ముందరుండి పోరాడి ఆత్మ బలిదానాలు చేసి సాధించుకున్నారు. దానికన్నా ఇది పెద్ద గొప్పేం కాదు. అంతకన్నా పోరాటానికి మా బీసీ బిడ్డలు ముందుండి పోరాటానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా అగ్రకుల అగ్రకులాల వారిని కానీ లేకపోతే ఇంకోరిని కానీ మేము తప్పు పట్టట్లే. మాకు రావాల్సిన న్యాయంగా రావాల్సిన వాటా మాది మాకు ఇయ్యండి అయ్యా అని చెప్తా ఉన్నాము. దీనికంతా కారణము బతిమలాడే స్టేజ్ నుంచి మనం భయపెట్టి గుంజుకునే స్టేజ్కి మనమందరము ఐక్యచరణగా పోరాడి సాధించుకోవాలని చెప్పని తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ స్థానిక ఎలక్షన్లలో ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తే కొంతమంది ఆలోచన ఈ విధంగా ఉంటుందంటే, నేను అనుకుంటున్నా, నా వ్యక్తిగత అభిప్రాయం, ఇది నలభై రెండు శాతం ఈ రోజు వీళ్ళకి కల్పిస్తే రేపు అసెంబ్లీలో కానీ ఎంపీలు లోక్సభలో కూడా వీళ్ళు రిజర్వేషన్ అడుగుతారేమని చెప్పి భయం పట్టుకుని ఈ విధంగా ఈయన చేస్తుండేమని చెప్పని నాకు అనిపిస్తా ఉంది. అయ్యా, మాకు రావాల్సిందే అడుగుతున్నాం తప్ప మీ ఎవరినో బిచ్చం అడగట్లేదు. దాని కొరకు ఒకసారి మీరు అందరూ ఆలోచన చేసి ఇది చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇప్పటి వరకు మనకు ఏ కార్యక్రమం చేసినా పార్టీల పరంగా దాని పరంగా చేసినాం తప్ప ఒక మన మండల్లో ఇంకా రాబోయే రోజుల్లో ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఒక బిఎస్ బీసీజేఏసీ కూడా మండల తరఫుకెళ్ళి మనం తయారు చేసుకుని వివిధ కార్యక్రమాలకు కూడా మనము సన్నద్ధం కావాలి. ఎందుకంటే ఇది మనం ఏదో అడిగితే ఏదో ఇచ్చే పరిస్థితి లేదు. ఉద్యమాలు చేయాలి, ఉద్యమాలు చేసి గుంజుకుంటేనే ఇస్తారు తప్ప ఉట్టికి ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పని అనుకుంటా ఉన్నా. కావున మనందరం ఏకతాటి పైన ఉండాలి. ఏకతాటిపై ఉండి మనకు మనకు రావాల్సిన హక్కులని మనం పోరాడి సాధించుకోవాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మాకు రావాల్సిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు కల్పించి ఏ విధంగా కల్పిస్తారో మాకు తెలియదు. మీరు అందరూ సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడతారా, స్టేట్ గవర్నమెంట్ తో మాట్లాడతారా, high court direction supreme court ద్వారా డైరెక్షన్ ఇప్పిస్తారా, ఏం చేస్తారో మాకు తెలియదు. కానీ మాకు రావాల్సిన న్యాయంగా రావాల్సిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని చెప్పని ఈ కార్యక్రమానికి వచ్చిన ఒకవేళ ఈ అవసరమైతే ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించకపోతే మనము మండల తరఫుకెళ్ళి మరికల్ మండల తరఫుకెళ్ళి జేఏసీ కమిటీ వేసి ఉద్యమాన్ని ఉధృతం చేసి మీ మెడలు బట్టి గుంజుకుంటామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ముఖ్యంగా కార్యక్రమంలో పార్టీల పరంగానో లేకపోతే ప్రాంతాల పరంగానో చూడకుండా మన కార్యక్రమానికి మనం అందరం ఏదైనా పిలుపునిస్తే పిలిస్తే కాదు తెలిస్తే వచ్చే విధంగా మీరు అందరూ సన్నద్ధం కావాలని చెప్పని తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.